మా ఎస్ఐ గారు సంత రోజు కూడా ట్రాఫిక్ బాగా, అంటే ఆ రోజు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వస్తారు, పార్కింగ్ అంటే వెహికల్స్ కూడా రోడ్డు మీద పార్కింగ్ చేస్తున్నారు. హెవీ వెహికల్స్ ఆ రోజు టౌన్లో రాకుండా చూడండి. హెవీ లారీలు కూడా వస్తున్నాయి, అంటే లోడ్ ఉన్న లారీలు కూడా లోపల వస్తున్నాయి. అంగడి రోజు కూడా డైవర్ట్ చేసే ఒక ప్రొవిజన్ పెట్టండి. అదేవిధంగా సంత రోజు ట్రాఫిక్ మీద కొంచెం దృష్టి పెట్టండి. ఉందా లేదా వాస్తవంగా? మెయిన్గా ఈ రోడ్డు ఎదురెదురు వెహికల్ వస్తే స్ట్రక్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ షాప్ పెట్టుకునే వాళ్ళు కొంచెం ఎలాగో ఇప్పుడు టౌన్ క్లీన్ చేస్తారు కదా, పంచాయతీ మన గ్రామ పంచాయతీ వారు క్లీనింగ్ చేస్తారు కాబట్టి ఈ గోడలకు దగ్గరలో పెట్టుకోమని చెప్పండి. మరి కొనేవాడు ఎక్కడన్నా పోయి కొనుక్కుంటాడు, రోడ్డు మీదే పెట్టేస్తున్నారు. మన వారి బిజినెస్కి మనం. అదేవిధంగా మా ఆదివాసీ బిడ్డ సీతక్క గారిని, అదేవిధంగా మిగతా మంత్రులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. తప్పకుండా భక్తులందరూ తెలంగాణ యావత్తుగా మరి శివరాత్రి రోజు జాగారం, అదేవిధంగా బ్రహ్మోత్సవం, మరి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మహబూబాబాద్, డోర్నకల్ పరిసర ప్రాంతాల మరి ప్రజానికానికి వేడుకుంటున్నాం. తప్పకుండా అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సకల సౌకర్యాలు కల్పించడంలో మా ప్రభుత్వం, మా ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా మా ప్రజాప్రతినిధులు ప్రజలకు ఆ 2-3 రోజులు మేము ఇక్కడ మమేకమై ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.